శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. తెలుగు పురోహితుల మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించి కొన్ని వివరాలు చదవబడతాయి. అలాగే పురోహితుల్ని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వివరా అమ్మాయిల యొక్క వివరాలు కూడా చదవబడతాయండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీరు వారికి సంబంధించినటువంటి వివరాలు అడుగుతూ మా కార్యాలయానికి ఫోన్ చేయవచ్చు. అలాగే మన సనాతన ధర్మం కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత, ఇది ఎవరి బాధ్యత కాదు. మరి పురోహితులందరికీ కూడా మేము మా మా అమ్మాయిని ఇవ్వము అంటూ అందరం కనుక ఒక రకంగా మనం ఒక కంకణం కట్టుకున్నట్టుగా కూర్చుంటే ఆఖరికి తండ్రి అర్చకత్వం చేస్తూ కూడా తన కూతుర్ని అర్చకుడికి ఇవ్వడానికి వెనకడుగు వేస్తున్నాడు అంటే పరిస్థితి ఎలాగున ఉందో మనం ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఒక రకంగా అంటే అర్చకత్వంలో కూడా సాధక బాధకాలు అన్నిట్లోనూ ఉంటాయి, ఒక అర్చకత్వంలోనే కాదు. కాబట్టి ఇది గమనించి అందరూ కూడా మన సనాతన ధర్మం నిలబెట్టుకోవటంలో ప్రతి ఒక్కరూ కూడా తమ వంతు యొక్క చేయూతిని తప్పకుండా ఇచ్చినట్లయితే మన సనాతన ధర్మం నిలబడుతుంది. ఎందుకు కొన్ని కొన్ని వర్ణాల వారికే మనకి కొన్ని ఉచ్చరించేటటువంటి చదివేటటువంటి శక్తిని భగవంతుడు అనుగ్రహించాడు. భగవంతుడు అంటే వేదాలు, పుస్తకాలు, శాస్త్రాలు మనకి అనుగ్రహించాయి. మరి ఈ పురోహితులు, అర్చకులు, ఘనాపాటీలంతా వారి వృత్తి ధర్మాన్ని వదిలేస్తే కనుక మనకి మంచి చేయించేవాడెవరు? తర్వాత ఈ శరీరంలో నుంచి జీవుడు వెళ్ళిపోయిన తర్వాత కూడా ముక్తిని ప్రసాదింపజేసేది ఎవరు? కాబట్టి ఒక్కసారి మనము ఆలోచించి మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవాలి. ఎలాగైనా మన యొక్క సనాతన ధర్మాన్ని ముందు తరాలకి ఇంతే పదిలంగా అందచేయాలి అనుకుంటూ మనందరం కూడా కృతనిశ్చయులమై ఈ పురోహితులకి, అర్చకులకి, ఘనాపాటీలకి వివాహాలు చేయటంలో మన వంతు కృషిని మనం చేస్తూ మన వంతు చెయ్యి మనం జ్యోతి మ్యాట్రిమోనీ వారితో కలిపి నడుద్దాము. ముందుగా పురోహితులు, అర్చకుల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలందరికీ కూడా జోహార్లు, శుభాకాంక్షలు అందచేస్తూ అమ్మాయిలకు సంబంధించినటువంటి వివరాలు మనం ఇప్పుడు చూద్దాం. అమ్మాయి పేరు పద్మిని. ఏడు ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పుట్టిందండి. తొమ్మిది పదిహేను నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. కృష్ణా జిల్లాలో పుట్టిందండి. వీళ్ళు ఆరు వేల నియోగులు, హరితస గోత్రము, ఆరుద్ర నక్షత్రం రెండవ పాదము, ఐదు ఏడు ఎత్తుంటుందండి. అమ్మాయి బీఎస్సీ చేసింది. అమ్మాయి ప్రస్తుతం ఉద్యోగం ఏమీ చేయట్లేదు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి అమ్మాయి పేరు రమ్యకృష్ణ. ఏడు రెండు పంతొమ్మిది వందల తొంభై మూడులో పుట్టిందండి. అమ్మాయి పదహారు ముప్పై నిమిషాల గంటలకి పుట్టిందండి. హైదరాబాద్లో పుట్టింది. ప్రథమ శాఖ నియోగులండి. భారద్వాజ గోత్రము, పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదము, ఐదు నాలుగు ఎత్తు ఉంటుందండి. అమ్మాయి డిగ్రీ చదివింది. ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు అమ్మాయి పేరు అనిత, ఆరు నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పుట్టిందండి. అమ్మాయి వాళ్ళు వచ్చేసి వైదిక వెల్నాళ్ళు, హరిత సగోత్రము, ఐదు అడుగులు ఎత్తుంటుందండి. టెన్త్ క్లాస్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. మరి అమ్మాయిల వివరాలు చూసాం కదండి. మరి పురోహితులు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలకి జోహార్లు అర్పణ చేస్తూ మనము పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అబ్బాయి పేరు రామ్మోహన్, ముప్పై ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పుట్టాడండి. ఐదు నలభై ఐదు నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. వరంగల్లో పుట్టాడు. వీడు శ్రీ వైష్ణవులండి. కాశ్యప సగోత్రము, అనురాధ నక్షత్రము, నాలుగు పది ఎత్తుంటాడండి. అబ్బాయి డిగ్రీ చదివాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు. నలభై ఐదు వేల రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు విద్యారఘు, ముప్పై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పుట్టాడండి. ఎనిమిది గంటలకి రాత్రిపూట పుట్టాడు. సత్తెనపల్లిలో పుట్టాడండి. వీళ్ళు వైఖానసులండి. గౌతమ సగోత్రము, హస్తా నక్షత్రం, నాలుగో పాదము, ఐదు తొమ్మిది ఎత్తుంటాడండి. అబ్బాయి బిఏ చేసి ఎంబీఏ చేసి వైఖానస అగ్రహారంలో ఆస్ట్రాలజీ నేర్చుకున్నాడండి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు ప్రసాద్, ముప్పై పది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పుట్టాడండి. మూడు ముప్పై నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. హైదరాబాద్లో పుట్టాడు. వైదికి వేగినాడండి. ఆత్రేయస గోత్రము, పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదం, ఐదు ఆరు ఎత్తుంటాడండి. బీకామ్ చేశాడు. ప్రైవేట్ టీచర్గా చేస్తూ పౌరోహిత్యం చేస్తున్నాడు. యాభై వేల దాకా రూపాయల దాకా ఆదాయం ఉంటుందండి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూశారు కదా, పురోహితులకి అర్చకులకి కూడా మామూలుగా ఒక ఉద్యోగి ఎంతైతే నెలంతా కష్టపడి సంపాదిస్తారో, ఈ అర్చకులు, పురోహితులు, ఘనపాటీలు కూడా చాలా తక్కువ సమయం కష్టపడి అంత మొత్తాన్ని కూడా వాళ్ళు సంపాదిస్తున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మన అమ్మాయిలని కూడా మనం పురోహితులకి, అర్చకులకి, ఘనపాటీలకి ఇవ్వడానికి సిద్ధపడాలి. అందుకు సంసిద్ధంగా ఉన్నటువంటి వారందరూ కూడా సంప్రదించాల్సినటువంటి telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. మన సనాతన ధర్మం నిలబెట్టుకోవడంలో ప్రతి ఒక్కరం మనవంతు చెయ్యి కలుపుతూ జ్యోతి మ్యాట్రిమోనీ వారితోటి పురోహితులకి, అర్చకులకి, ఘనపాటీలకి వివాహం చేయటంలో చెయ్యి చెయ్యి కలుపుతూ ముందుకు సాగుదాం. స్వస్తి. సర్వే.